నాలుగు శాతానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి వెంటనే దాన్ని తీసుకుని ఒక ముగ్గురు నలుగురు బీజేపీ నాయకులు వాళ్ళ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఇది పెట్టుకుని రేపు పొద్దున్న మేనిఫెస్టోలో పెడితే రేపు పొద్దున మనం ఏం సమాధానం చెప్తాం పబ్లిక్కి, ముస్లిం రిజర్వేషన్స్ అన్నటువంటిది వస్తుంది కదా అని చెప్పి అడిగారు.
హ్మ్. దేశవ్యాప్తంగా అదొక పెద్ద సంచలనం అయిపోద్ది. హ్మ్. హ్మ్.
అనగానే వాళ్ళు వెంటనే వీళ్ళని మేనిఫెస్టో కాపీ ఏదో పంపించండి అని చెప్పారు. పంపించారు వీళ్ళు.
హ్మ్.
పంపించగానే దాంట్లో ఇది ఉంది, మరి ఇది మేము వ్యతిరేకం కదా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మీరు కూడా వ్యతిరేకించాల్సిందని మేము చెప్పట్లేదు, మేమైతే దీన్ని వ్యతిరేకం కదా అన్నారు.
హ్మ్.
ఇది తీసేయండి అన్నారు.
హ్మ్.
దాంతో అది తీసేసి మళ్ళీ పంపించారు వీళ్ళు. ఆ మేనిఫెస్టోలో లేదు ముస్లిం రిజర్వేషన్స్ కాబట్టి ఆ విధంగా అది తీసి పంపించారు.
హ్మ్. లేదు. లేదు. హ్మ్. హ్మ్.
అయితే ఆ తర్వాత ఇవన్నీ చదివిన తర్వాత ఏంది ఈ సంక్షేమ పథకాలు లెక్కేంది, ఇది దాదాపు లక్ష కోట్లు దాటిపోతుంది కదా, ఎట్లా కడతారు అని చెప్పి అడిగారు.
హ్మ్.
లేదు చేయగలరు, చంద్రబాబు గారి అనుభవం ఇవన్నీ మామూలుగా మనకి చెప్పినట్టే చెప్పారు. వాళ్ళు మనంత అమాయకులు కాదు కదా చెప్పి, సరే అట్లయితే ఓ పని చేయండి, ఇప్పటికిప్పుడు పొత్తు అనేటువంటి దాని కాన్సెప్ట్లో మనం ఏం చేయలేం కదా, ఓ పని చేయండి, ఆ దాంట్లో మా బొమ్మ వద్దు, అట్లాగే మీ బ్యాక్గ్రౌండ్ కూడా రేపు పొద్దున పెట్టుకున్నప్పుడు మా బొమ్మ పెట్టుకోవద్దు, మేమేం చెప్తామంటే రేపు పొద్దున అసలు మేము రామ్, మీ ఇద్దరు కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేసుకోండి అని చెప్పారు.
హ్మ్.
చెప్తే మళ్ళీ అప్పుడు పవన్ కళ్యాణ్ని మళ్ళీ క్రైసిస్ మేనేజర్గా మధ్యవర్తిత్వానికి పవన్ కళ్యాణ్తో మాట్లాడించారు.
హుహు.
పవన్ కళ్యాణ్ అడిగితే వస్తాడు, మా వాళ్ళు ముట్టుకోరు, పురంధేశ్వరి రాదు, సిద్ధార్థనాథ్ సింగ్ని పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
సిద్ధార్థనాథ్ సింగ్ ఓ రకంగా ఈయనకి పెట్టే, చంద్రబాబు గారి క్లోజే, అందుకని ఆయన కోరినట్టు అనపర్తి పని చేసి పెట్టాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
సిద్ధార్థనాథ్ సింగ్కి మంచి కాంటాక్ట్ ఉంది ఈయనకి, ఆ విధంగా సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే అదే విధంగా ఇక్కడ అవుతుంది అనుకుంటే సిద్ధార్థనాథ్ సింగ్ మాట కూడా అయిపోయింది. ఎందుకంటే ఏంది ఇదే అనపర్తి ఇష్యూ ఎప్పుడైతే నల్లమిల్లికి సీటు బీఫాము నడ్డా చేత తెప్పించారో అక్కడతో ఈయన కూడా ఇటు కమిటెడ్ అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
వచ్చిన తర్వాత ఆ పరిణామక్రమే ఈ మార్పు అన్నటువంటిది అనమాట.
హ్మ్. నిజంగా వాళ్ళు తీసేయమంటే తీసేసారా బొమ్మ? మోడీ బొమ్ముంటే మైనారిటీ ఓట్లు లాస్ అవుతాయని చెప్పి టీడీపీ తీసేసింది.
అట్లా తీసేస్తుంటే అసలు బీజేపీతో పొత్తు పెట్టుకోరు కదా, లేదా బయటకు వచ్చేసి.
హ్మ్.